హన్మకొండలో నయీంనగర్ బ్రిడ్జ్ పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది. బ్రిడ్జ్ నిర్మాణంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. కాంగ్రెస్ హయాంలో నిర్మించామని అధికార పార్టీ నేతలు చెప్తుంటే, కాదు తాము నిర్మించామని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ఇలా రెండు పార్టీల మధ్య బ్రిడ్జ్ నిర్మాణంపై జరుగుతున్న క్రెడిట్ ఫైట్ లో చీర గాజుల రాజకీయం హైలైట్ అయింది.
ఇది చీరాగాజుల రాజకీయం పార్ట్ 2. ఈ మధ్య తెలంగాణలో హాట్ టాపిక్ గా మారిన చీరాగాజుల రాజకీయం హైదరాబాద్ నుంచి వరంగల్కు షిఫ్ట్ అయింది. ఇటీవల పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చీరా గాజులు పంపిస్తానని హెచ్చరిస్తే దానికి కౌంటర్గా కౌశిక్ రెడ్డికి కాంగ్రెస్ మహిళా నేతలు చెప్పులు చూపించారు. హన్మకొండలోని నయీంనగర్ బ్రిడ్జిపై మళ్లీ చీరా గాజుల రాజకీయం రచ్చరేపింది. హన్మకొండలో నయీంనగర్ బ్రిడ్జి నిర్మాణం, నాలా విస్తరణపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య జరుగుతున్న క్రెడిట్ ఫైట్లో చీరా గాజుల టాపిక్ హైలైట్ అయింది. హన్మకొండలోని నయీంనగర్ బ్రిడ్జి నిర్మాణంపై ఇటీవల మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో ఈ రచ్చ మొదలైంది. బ్రిడ్జి నిర్మాణానికి మా ప్రభుత్వం హయాంలో డిజైన్ చేసి నిధుల్ని కేటాయిస్తే ఎమ్మెల్యే నాయిని క్రెడిట్ పొందుతున్నారని విమర్శించారు కేటీఆర్. కేటీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్గా యాక్షన్ పార్ట్కు రెడీ అయ్యారు ఎమ్మెల్యే నాయిని. బ్రిడ్జి పైనే తేల్చుకుందాం రా అంటూ కేటీఆర్ కు సవాల్ విసిరారు. చెప్పినట్టుగానే తన పార్టీ శ్రేణులతో ఆదివారం ఉదయం 10 గంటలకు అక్కడికి చేరుకున్నారు. ఆయనతో పాటు కలిసి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు చీర, గాజులు, మంగళహారతులు తీసుకొచ్చారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అసలు బ్రిడ్జి నిర్మాణంపై కేటీఆర్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఆ నయీం నగర్ నాలా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ 300 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కట్టి మొన్న వాడు మీ ఎమ్మెల్యే అనేటోడు పూలాభిషేకం చేయించుకోబట్టే ఏడు అన్న నవన్న తెలియదు. 9 నెలల 9 రూపాయలు తినోడు ఆయన పూలాభిషేకాలు చేయించుకుంటాడు. జల్దీ జల్దీ ఉడగొట్టిండట, ఈ సిపాయి వచ్చినాకనే అయిపోయిందట, ఈయననే మొదలుపెట్టిండట, ఈయననే అయిపోయిందట, మొత్తం అయిపోయిందట. అట్లా వాడేమో చేయండి చెప్పుకోవటం, మనమేమో చేసింది చెప్పుకోవాలి.
కేటీఆర్ విమర్శలపై నాయిని సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. బ్రిడ్జి నిర్మాణం క్రెడిట్ ఎవరిది? మీరు నిర్మించారా లేక నేనా? బీఆర్ఎస్ హయాంలో బ్రిడ్జి కట్టినట్టుగా ఆధారాలుంటే చూపించాలని డిమాండ్ చేశారు ఆయన. నేను చెప్పిన డేటు టైం ప్రకారం నయీంనగర్ బ్రిడ్జి దగ్గరకు వచ్చా, కేటీఆర్ ఎక్కడున్నావు, దమ్ముంటే రా, బహిరంగంగా చర్చిద్దామని సవాల్ చేశారు.
మరి నువ్వు అంతా కట్టించిన అంటాను కదా, ఈడికేరా ఆదివారం అని చెప్పి చెప్పిన, ఎందుకు రాలే? నువ్వు రాకపోయినా మీ వాళ్ళైనా పంపించవచ్చు కదా. వాడలల్లా చెప్పుల దండేసి ఊరేగింపుతారు మిమ్మల్ని మీరు చేసిన కథలకు. నువ్వు ఇదే బ్రిడ్జ్ కార్డు నిల్చొని 10-10 వేలు ఇస్తాను పోయినసారి చెప్పిపోలే. ఓ చెడ్డి గ్యాంగ్ దగ్గర తయారై వాడల మీద పడ్డట్టు మేం కట్టినాం వాడు వీడు అని మాట్లాడతారా బిడ్డ? వాడు వీడు అని ఇంకొకసారి ఎక్కడ నోరు జారితే బిడ్డ మీరు అనుకుంటారు మేము ఇక్కడ కాదు ఈసారి మీ ఇండ్ల కాడ పెడతాం దుకాణం అనుకుంటారు.
మొత్తంగా బ్రిడ్జి నిర్మాణంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం దుమారం రేపుతోంది. మరి నాయిని యాక్షన్ పార్ట్కు బీఆర్ఎస్ నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి.